ఘట్కేసర్లో కొత్తగా సొంతిల్లు నిర్మించుకుంటున్నారు అందెశ్రీ. ఆ ఇంటి నిర్మాణం పూర్తి కాకుండానే తిరిగి రాని లోకాలకు వెళ్ళిపోయారు. ఎన్ఎఫ్సి నగర్లో 348 గజాల్లో G+2 ఇల్లు నిర్మాణంలో ఉంది. నిన్న మధ్యాహ్నం 12 గంటల నుంచి సాయంత్రం దాకా అక్కడే ఉన్నారు అందెశ్రీ. తానే స్వయంగా దగ్గరుండి కొత్త ఇంటిని కట్టించుకుంటున్నారు అందెశ్రీ. అది పూర్తి కాకుండానే తిరిగి రాని లోకాలకు వెళ్ళిపోయారు అందెశ్రీ. ఇదే మనం చూస్తున్నాం, ఘట్కేసర్లో కొత్తగా సొంతిల్లు నిర్మించుకుంటున్నారు అందెశ్రీ. ఆ ఇల్లే ఇది, ఇంకా నిర్మాణ దశలోనే ఉంది. సో ఆ ఇంటి నిర్మాణం పూర్తి కాకుండానే తిరిగిరాని లోకాలకు వెళ్ళిపోయారు అందెశ్రీ. ఇది ఘట్కేసర్లోని ఎన్ఎఫ్సి నగర్లో ఉంది. ఎన్ఎఫ్సి నగర్లో పూర్తిగా 348 గజాల్లో ఈ G+2 ఇల్లు నిర్మాణంలో ఉంది. ఇక రోజు అక్కడే ఉండి పనులు చూసుకుంటున్నారు. నిన్న మధ్యాహ్నం 12 గంటల నుంచి సాయంత్రం దాకా అక్కడే ఉన్నారు అందెశ్రీ. రాత్రి ఇంటికొచ్చారు. ఒక్కసారిగా ఇంట్లో కుప్పకూలిపోయారు. అయితే ఆసుపత్రికి తీసుకెళ్లే లోపే తిరిగి రాని లోకాలకు వెళ్ళిపోయారు అందెశ్రీ.